అప్పట్లో మల్టీ స్టారర్ సినిమాలు చేసిన ఏకైక హీరోగా కూడా చెప్పొచ్చు.
ఉమ్.
ముఖ్యంగా ఏంటంటే మన కృష్ణ గారి లైఫ్కిను dharmendra గారి లైఫ్కి చాలా దగ్గర పోలికలు కనిపిస్తుంటాయి నాకు. ఎందుకంటే జితేంద్ర కూడా చేశాడు. జితేంద్ర కూడా ఎక్కువ రీమేక్లు జితేంద్ర చేశాడు. యాదమ్కి భరత్ సినిమా మనకి అన్నదమ్ముల అనుబంధంగా సినిమా వచ్చింది. ఇలా కొన్ని సినిమాలు అప్పుడు హిట్ అయిన సినిమాలన్నీ తెలుగులో వచ్చేవి. ఇప్పుడు పాన్ ఇండియా వచ్చింది కానీ అప్పుడు పాన్ ఇండియా కల్చర్ లేదు. వెతక చెప్పాలంటే షోలే పాన్ ఇండియా సినిమానే కదా.
అప్పుడు ఎక్స్పాండ్ అవుతున్న రూట్స్ కాబట్టి దాంట్లోని సూపర్ హిట్ స్టోరీ బాగా.
ఇప్పుడు షోలే అనే సినిమా తెలుగు నాట కూడా వంద రోజులు ఆడిన సినిమాగా చెప్పాలి. మొట్టమొదటి సినిమా అప్పట్లో బాబీ అనే సినిమా ఒకటి, రిషి కపూర్ది బాబీ సినిమా ఒకటి, డింపుల్ కపాడియా బాబీ, ఆ తర్వాత షోలే సినిమా ఒకటి, ఇక్కడ ఒక ట్రెండ్ సెట్టర్స్గా చెప్పాల్సి వస్తుంది. అలాగే మొఘల్ యాజం కానీ కళాఖండాలు ఉన్నాయి బాలీవుడ్లో కూడా. పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై ఐదు వరకు ఆ టైంలో dharmendra గారు ఎంటర్ అవడం కానీ స్టార్డమ్తో దూసుకుపోవడం కానీ ఇవన్నీ జరిగిందండి. ముఖ్యంగా ఆయన పంజాబ్లోని లూధియానా జిల్లా నుంచి వచ్చిన ఇండస్ట్రీకి వచ్చారు. సిక్కుల ఫ్యామిలీ నుంచి వచ్చి పెళ్ళికి ఆయన అంటే సినిమా జీవితానికి ముందే పెళ్ళి అయిపోయింది. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్టీలో సినిమాల్లోకి వస్తే ఫిఫ్టీ ఫోర్లోనే ప్రకాష్ కౌర్తో ఆయనకి పెళ్ళయింది. వాళ్ళకి పుట్టిన పిల్లలే సన్నీ డియోలు, బాబీ డియోలు. కృష్ణ గారితో ఎందుకు పోలికన్నానంటే ఇప్పుడు కృష్ణ గారి అబ్బాయి రమేష్ బాబు లేకపోతే మహేష్ బాబు హీరోలుగా వచ్చింది ఇందిరా గారి సంతానంగా వచ్చారు. విజయ నిర్మల గారు చేసుకున్నా కానీ విజయ నిర్మల గారికి కృష్ణ గారికి సంతానం లేరు. కాకపోతే ఇందిరా గారి సంతానంలాగా వీళ్ళు ఉన్నట్టుగానే ఈయనకి ప్రకాష్ కౌర్కి పుట్టిన సంతానంలో సన్నీ డియోలు, అలాగే బాబీ డియోలు, ఆ తర్వాత విజేత అజిత అని చెప్పి ఇద్దరు అమ్మాయిలు, నలుగురు. తర్వాత hemamalini గారికి పుట్టిన పిల్లలు ఈషా డియోలు, అహనా డియోలు, ఇట్లా వాళ్ళిద్దరు ఆడపిల్లలు, ఆరుగురు సంతానం మొత్తం ఈయనకి. అది సినిమా కెరీర్ చూసుకుంటే ఏంటంటే చాలా పీక్స్లో అనుభవించిన హీరోగా చెప్పొచ్చు.